నిమిషం విజువల్ కదా మాట్లాడంతే కదా.
అది కరెక్ట్ ఇప్పుడు బాబు.
ఊరికే గురపు సార్ మీద వేస్తావే.
మాట్లాడేది.
ఏ చిన్న లోపం జరిగినా దాన్ని హైలైట్ చేయాలని, అంటే నెగిటివ్గా మీరు అప్రమత్తంగా ఉండాలి. లోపం జరిగినా
లోపం జరిగినా కూడా
చిన్న లోపం కూడా జరగదు,
దాన్ని హైలైట్ ఇంకా ఫేస్బుక్లు దానిలో దీనిలో అదే అంటే చిన్న చిన్నవి సాధారణంగా.
మేము అది కూడా జాగ్రత్త ఉన్నాం. అయితే ఉదయమే చేరేస్తారు కదా, అవి ఫోటో తీసుకొని పెడితే మేమేం చేయలేము కదా.
11 ప్లే.
27, 28, 29 కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పుడు మొట్టమొదటిసారిగా మహానాడు జరుగుతూ ఉంది. ఈ మహానాడు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం జిల్లా నాయకులు, రాయలసీమ నాయకులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేయాలనే ఉద్దేశంతో మా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి కడపలోనే జర్వాల రాయలసీమ నడిబొడ్డులో అని చెప్పి డిసైడ్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే పెట్టినందుకు వాళ్ళకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది ఒక ప్రతిష్టాత్మకంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కడప జిల్లాలో నిజంగా కూడా వసతి గృహాలు చాలా తక్కువ ఉన్నాయి. అయినా కూడా ఇక్కడే పెట్టాలా, మేము ఏదో ఒక విధంగా అడ్జస్ట్ చేసుకుంటామని చెప్పి వాళ్ళు పార్టీ వాళ్ళు చెప్పడము, అందరు కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా రేపు దాదాపు 4-5 లక్షల మంది రావడం కూడా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో నుంచి కాదు, ఇతర రాష్ట్రాలు, దేశంలో నుంచి కూడా చాలామంది రావడం జరుగుతుంది. అయితే నేను ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు, మీరు ఆ 3 రోజుల్లో అధిక ధరలు తీసుకుంటే మీరేం కోటీశ్వరులు కాదు. మన జిల్లా ప్రతిష్టను మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అక్కడ జిల్లా ప్రజలు, రాయలసీమ కడప జిల్లా ప్రజలంటే నిజంగా తెలుగుదేశం పార్టీకి చేదోడు వాదోడుగా ఉన్నారు. రేట్లు ఏవి ఉన్నాయో ఆ రేట్లు తీసుకోండి. తీసుకున్న దానివల్ల మీ ప్రతిష్ట పెరుగుతుంది, జిల్లా ప్రతిష్ట పెరుగుతుంది. అంతేగాని 1000 రూపాయలు 5000 చేస్తే అబ్బా కడపలో లూటీ చేస్తానంటారు. కాబట్టి దయ ఉంచి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అర్థిస్తున్నాం, మీరు ఎవరైతే రేట్లు వసూలు చేస్తున్నారో అందరూ కూడా ఒకటే కోరుతున్నాం, అయ్యా మీరు గతంలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఆ రేట్లు తీసుకోండి. ఈ 3 రోజుల్లో మీరు ఎవరు కోటీశ్వరులు కాలేరు, కానీ చెడ్డ పేరు మీరు ఆపాదించుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కళ్యాణ మండపం వాళ్ళైతేనేమి, అదేవిధంగా లాడ్జీ వాళ్ళైతేనేమి, అదేవిధంగా కొన్ని వసతి గృహాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళకు కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇదనం కళ్యాణం కావాల, కళ్యాణ ఇది కావాలంటే 3 లక్షలు 4 లక్షలు చెప్తారు.
పెళ్ళిళ్ళకు కూడా అంత కాదు, పెళ్ళిళ్ళకు 1,00,000 రూపాయలు అయితే పెళ్ళిళ్ళకి వస్తాయి. ఎందుకంటే అక్కడ అడ్వర్టైజ్మెంట్ అవన్నీ ఉంటాయి, వాళ్ళు చాలామంది పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి. దీనికి ఏం అవసరం లే, ఊరికే దుప్పట్లు పరుపులు ఉంటే చాలు పడుకుంటారు. కాబట్టి ఇటువంటి దాంట్లో మీరు అందరూ కూడా వ్యాపారస్తులు ఎవరైతే ఈ వసతి గృహాలు, కళ్యాణ మండపాలు ఉన్న ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా తెలుగుదేశం పార్టీ రేపు రాబో నాయకులకు అందరికీ కూడా సహకరించి కడప జిల్లాకు మంచి పేరు తేవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అందరినీ కూడా వేడుకుంటున్నాం. మేమేమి రిక్వెస్ట్ చేస్తున్నాం, అంతేగాని మేమేదో మీరు చేయాలని మేము ఆర్డర్ చేయడం లే, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జిల్లాలో మంచి పేరు రావాలి. మహానాడు అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు. మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ ఒక పండగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. అదేవిధంగా వ్యాపారం కూడా పెరుగుతాయి. కాబట్టి ఆ 3 రోజులు మీరు గతంలో ఏ విధంగా ఛార్జీలు తీసుకుంటారో ఆ విధంగా ఛార్జీలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ అందరూ కూడా నాయకులందరూ కూడా జిల్లాకు మంచి పేరు రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకేలేనా చెప్పు.
అందరికీ నమస్కారం. పండగ లాంటి మహానాడును కడప జిల్లా ప్రజలందరూ కూడా దిగ్విజయంగా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఒక అకేషన్ వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడు కొంతమంది ప్రజల యొక్క బలహీనతను ఆసరాగా తీసుకొని రేట్లు పెంచి తద్వారా లబ్ధి పొందాలని చాలామంది చూస్తూ ఉన్నారు. మీ అందరికీ ముఖ్యంగా వసతి గృహాలు అంటే లాడ్జ్ ఓనర్స్కు అందరికీ విన్నపం చేస్తూ ఉన్నాం.
నువ్వు ఆఫీస్కి రా, మీ వాళ్ళందరూ ప్రెస్ మీట్ రా.
మహానాడు సందర్భంగా దేశ విదేశాల నుంచి కానీ, ఈ దేశం నుంచి కానీ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల నుంచి కానీ చాలామంది కార్యకర్తలు కానీ నాయకులు కానీ మహానాడు కడప జిల్లాలో ఏ విధంగా జరుగుతుందో చూడాలని, వినాలని చాలామంది రాబోతా ఉన్నారు. వేల సంఖ్యలో రాబోతా ఉన్నారు. ఈ బలహీనతను ఆసరాగా చేసుకొని చాలామంది లాడ్జ్ ఓనర్స్ రేట్లు పెంచి 1000 రూపాయలు ఉన్నటువంటి రూమ్ రెంట్ను 5,000 నుంచి 10,000 రూపాయలు చేయడం జరిగింది.
మేము అడిగితే నేను పర్సనల్గా చాలా లాడ్జీలకు పోయినా, అయ్యా మా మహానాడు జరుగుతుంది, మా కార్యకర్తలకు కానీ నాయకులు కానీ రూములు కావాలంటే సార్ అన్నీ ఆన్లైన్లో అయిపోయినాయి, మా దగ్గర ఏ రూములు లేవంటున్నారు. వేరే వాళ్ళ ద్వారా చెప్తే అడిగిస్తే ఒక్కొక్క రూమ్ 5,000 నుంచి 10,000 రూపాయలు చెప్తారు. అంటే రూములు అయిపోయినాయా ఉన్నాయా? దయచేసి మరొక్క తూరి ఈ వసతి గృహ యజమానులందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. కడప జిల్లా పేరును ప్రతిష్టను దిగజార్చవద్దండి. ఆ 3 రోజుల్లో మీకు ఎంత పెద్ద సహాయం అందుతుందో మాకు అర్థం కాలేదు, కానీ మీరు ఎంత పెంచినా 1 లక్ష రూపాయల కన్నా ఎక్కువ సంపాదించలేరు కదా. కానీ దానివల్ల ఈ కడప జిల్లా పేరును రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బలహీనపరచొద్దని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. వీలైతే సహకరించండి మహానాడు, వీలైతే 10 రూపాయలు తక్కువ చేసి మీరు రూములు ఇవ్వండి. కానీ మా బలహీనతను, మా కార్యకర్తల బలహీనతను, మా నాయకుల బలహీనతను మీరు ఆసరాగా తీసుకుని దయచేసి రేట్లు పెంచొద్దని చెప్పేసి మేము పత్రికా ముఖంగా ఈ వసతి గృహ యాజమాన్యాలకు, లాడ్జ్ ఓనర్లకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కానీ, ఈ టాటా ఏస్ వాళ్ళకి కానీ, ట్యాక్సీ డ్రైవర్లకు కానీ, ట్యాక్సీ ఓనర్లకు కానీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహానాడు ప్రాంగణానికి ఎవరైనా వస్తూ ఉంటే కనీస ఛార్జీలు తీసుకోమని చెప్పి మేము విన్నవిస్తూ ఉన్నాం. మీరు ఆ యొక్క బలహీనతను ఆసరాగా తీసుకొని ఓయమ్మ పబ్బాపురం పోవాలంటే సార్ 5 కిలోమీటర్లు పోలా, 10 కిలోమీటర్లు పోలా భయపడేయకండి. ఎంత ఛార్జ్ అయితే అంత ఛార్జీని వసూలు చేసి మన జిల్లా పేరు ప్రతిష్టలు మీరు ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసిన చిన్న తప్పులకు మన జిల్లా ప్రతిష్టను దిగజారిపోతుంది. మహానాడు వల్ల జిల్లాకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అధిక రేట్లు పెట్టి మీరు మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. కడప జిల్లా పేరు ప్రఖ్యాతులను 10 మంది ఇతర జిల్లా వాళ్ళు చెప్పుకునే విధంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే దాదాపుగా తెలుగుదేశం పెట్టిన తర్వాత కడప జిల్లాలో ప్రప్రథమంగా 43 సంవత్సరాల తర్వాత మన జిల్లాలో మహానాడు జరుగుతూ ఉంది. మొన్ననే P4 అంటే ఈ రాయలసీమ 4 జిల్లాలు కూడా దాదాపుగా 10,000 మంది కార్యకర్తలతో డెలిగేట్స్ ఒక మీటింగ్ జరిగితే బ్రహ్మాండంగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి పేరు రావడం జరిగింది.
మంచి వసతులు కల్పించినారు, బ్రహ్మాండంగా మీటింగ్ జరిగింది, ప్రతి ఒక్కరు కూడా సహకరించినారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లాకు మంచి పేరు రావడం జరిగింది. అదేవిధంగా మరొక మీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దయచేసి, ఎందుకంటే ఒక పేరు చెప్పకూడదు కానీ ఒక కళ్యాణ మండపం ఆయన అడిగితే బిల్లు ఎత్తుకొచ్చినాడు, 15 లక్షలు బిల్లు ఎత్తుకొచ్చినాడు. 3 రోజులు, 3 రోజులకు 15 లక్షల రూపాయలు బిల్లు ఎత్తుకొచ్చినాడు. ఏమయ్యా ఇంత బిల్లు ఎత్తుకొచ్చినావంటే చెప్పకుండా వెళ్ళిపోయినాడు. మామూలుగా మనం మ్యారేజ్ బుక్ చేసుకున్నా కూడా రోజుకు 2 లక్షలు వేసుకున్నా 6 లక్షలు అవుతుంది 3 రోజులు. ఆయన 15 లక్షలు బిల్లు ఎత్తుకొచ్చినాడు. ఏమంటే మహానాడు సార్ అంటే, మహానాడు అంటే నేను మాకు పెళ్ళిళ్ళు చెప్తానా? డెలిగేట్స్ వచ్చి పనుకుంటారు రాత్రి పూట, పగులంతా అక్కడే ఉంటారు. అది అంటే మా యొక్క బలహీనత, అంటే ఇక్కడ తక్కువ ఉన్న వసతులు కాబట్టి ఎంత అడిగినా ఇస్తారు అనే ఉద్దేశంతో ఆయన రావడం జరిగిందని మేము అనుకుంటాము. ఇంకొక ఆయన రాయచోటి రోడ్లో కొత్తగా కట్టాడు ఆయన కళ్యాణ మండపం. అక్కడికి పోయి అడిగితే సార్ రూమ్కి 5,000 అవుతుంది, 30 రూములు 1,50,000 అవుతుంది, క్లీనింగ్ 75,000 అవుతుంది, ఏసీకి 1,00,000 రూపాయలు అవుతుంది. ఏదో ఆయన మొత్తం చదివేశా, ఒక 30 లక్షల రూపాయలు చదివినాడు 3 రోజులు. ఏమిరా నీ పాపం కడప జిల్లా మహానాడు జరుగుతుంది, నువ్వు చెప్పడం ఏంది ఇదంతా అంటే, అంతే సార్ మా రేట్ అన్నాడు. కాబట్టి దయచేసి ఇటువంటి వ్యాపార ధోరణి మానుకోండి. ఇది రాక రాక మన జిల్లాకు వచ్చినప్పుడు మీరందరూ కూడా సహకరించి జిల్లా పేరు ప్రతిష్టలను ఇంకొక తూరు ఎవరైనా సరే వేరే పార్టీ వాళ్ళు కానీ, వేరే ఈవెంట్స్ కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, అఫీషియల్స్ కానీ ఏదైనా పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టాలనుకున్నప్పుడు ఓ కడప జిల్లాలో పెడితే మనకు సరసమైన ధరలకు మనకు ఆ యొక్క వ్యాపారులందరూ కూడా మనం సహకరిస్తారు, దానివల్ల ఇక్కడ ప్రజానీకానికి కూడా ఉపాధి కలుగుతుంది అనే ఉద్దేశం రావాలి. కాబట్టి దీనికి అందరూ కూడా మీరందరూ కూడా కడప జిల్లాలో ఉన్న వ్యాపారవేత్తలందరూ కూడా